హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేనైతే పచ్చి కొబ్బరికాయతో అయితే ఇలా చేశాను. వీటిని మట్టిలో అంటారు. చాలా బాగా వచ్చాయి. ముందుగా పచ్చి కొబ్బరికాయని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ముందుగా అయితే కొబ్బరికాయ తురుమును మిక్స్ చేసినాక ఇలా అయితే మిక్స్ చేశాను. కొంచెం అల్లము అండ్ కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకోవడం వల్ల గారెలు చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. అండ్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇలా అయితే కొంచెం పిండిని యాడ్ చేస్తున్నాను. నేనైతే గోధుమ పిండి యాడ్ చేస్తున్నా. యాక్చువల్గా బియ్యం పిండిని యాడ్ చేస్తే ఇంకా చాలా బాగా వస్తాయి, కరకర రాలేటట్టుగా. సో నేనైతే గోధుమ పిండిని యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నా. ఇలా ఆయిల్ వేసుకొని సేమ్ గ్యారెలానే ఒత్తుకొని వేసుకోవాలన్నట్టు. సో నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి నేనైతే చేతితో అయితే ఒత్తుకుంటున్నాను. ఇలా ప్యాన్ అయితే హీట్ అయింది, ఆయిల్ వేడెక్కింది. సేమ్ ఇలా అయితే గ్యారెల్లాగా అయితే వేసుకుంటున్నాను చేతితో ఒత్తుకొని. సెకండ్ టైం అండి నేను ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం అంటే నార్మల్గానే అనిపించింది. సో ఈసారి అయితే ఎలా ఉంటాయో చూడాలి. పచ్చి కొబ్బరికాయ కాబట్టి చాలా టేస్టీగా వస్తాయి. ఇలా అయితే వేసుకుంటున్నా. చిన్న ప్యాన్ పెట్టాను కాబట్టి 3-4 అలా వేసుకుంటున్నాను. ఇలా హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. చాలా బాగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏదైనా ఏమంటారు చాలా బాగా కాలిపోతాయి అన్నమాట. ఇలా గోల్డెన్ కలర్లా వచ్చేదాకా చేసుకోవాలి. మరీ బాగా కాల్చిన బాగా టేస్టీగా ఉండవు. సో నార్మల్గా గోల్డ్ కలర్లో రావాలి. ఇలా అయితే అయిపోయింది. మళ్ళీ ఒక వాయి అయితే అయిపోయింది. మళ్ళీ సెకండ్ వాయి అయితే వేస్తున్నాను.
ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పచ్చి కొబ్బరికాయని ఏం చేస్తాం, ఏమన్నా రెసిపీ అంటే చట్నీ ఒకటే గుర్తొస్తుంది కదా. సో ఇలా గారెల టైప్ లాగా కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. సో నేనైతే చట్నీ చాలా సార్లు చేసాను, ఏదన్నా కొత్తగా ట్రై చేద్దామని ఇలా చేశాను. చాలా బాగా అనిపించినాయి నాకైతే. ఏమో బొడ్డోడు పడుకున్నాక ఈ ప్లాన్ అయితే చేసుకున్నా. సో టైం వచ్చేసి 3:30 అలా అవుతుంది. వాడు పడుకున్న వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.